Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఏంటో ప్లేట్లో చూపిస్తోంది, ఏంటో అనుకుంటున్నారా? అదేంటో చూసేసేయండి వీడియో.
హలో అండి, మీరందరూ పూతరేకుల్ని తయారు చేయని పూతరేకుల్ని ఎప్పుడైనా చూసారా? చూసారా? ఇగో ఇలా ఉంటాయి. ఇది ఊరి నుంచి వచ్చాయండి, మాడపడుచు తెప్పించారు. అయితే కొంచెం ట్రావెలింగ్లో కొంచెం పాడయ్యాయి అనమాట, అంటే I mean చిరిగాయి అన్నమాట. అయితే చిరిగితే ఏముందండి, మనం చేసుకోవడం ఇంపార్టెంటు. యాక్చువల్గా చుట్టేవాళ్ళు అక్కడికక్కడ చుట్టేవాళ్ళు ఏం చేస్తారంటే, వీటిని ఇవి ఇలా పెళుసుగా ఉంటాయి కదా, తడిబట్ట మీద వేస్తారండి. తడిబట్ట మీద వేసి అప్పుడు చుడతారనమాట. సో కాకపోతే మనము ఎలా చేయాలో చూసేద్దాం. చూసారు కదా, మేము తాడేపల్లి గూడెంలో ఉన్నప్పుడు రూపాయికి ఒకటండి అమ్మడానికి వచ్చేది. నాకు కొంచెం గొంతు బాగాలేదండి, అందువల్ల అడ్జస్ట్ చేసుకోండి. నా వాయిస్ కనుక బాగాలేకపోతే కొంచెం వేడి చేసింది. సో రూపాయికి ఒకటి అమ్మడానికి వచ్చేది, ఇంటి ముందరే కొనేసుకునే వాళ్ళము. చక్కగా చూడండి, మా వారికేమో ఇలాచీ వేస్తే ఇష్టం ఉండదు. ముందుగా ఇలాగా నెయ్యి వేసుకోవాలి. చక్కగా నెయ్యి వేసుకుని కొంచెం ఇలా బెల్లం వేసుకోవాలి. ఇది బెల్లం కూడానండి ముద్దగా ఉందండి, నా పని తగ్గట్టే ఉంది. అలాగే జీడిపప్పులు వేసేసుకుని, నేను అప్పట్లో ఇంట్లోనే నెయ్యి కాచేదాన్నండి. ఇంట్లో మంచి పాలు వచ్చేవి. చక్కగా చూసారు కదా, ఇలాగా ఇలాగా ఇలా మర్చుకుని, కావాలంటే మధ్యలో కూడా నెయ్యి వేసుకోవచ్చు. వేసుకుని బెల్లం పొడి పొడిగా ఉంటే బాగుంటుందండి, కానీ చెప్పాను కదా నా పనికి తగ్గట్టే ఉంది బెల్లం కూడా. చక్కగా ఇలా మడత పెట్టేసుకోవడమే.
ఇప్పుడు ఇంకోటి చూసేయండి. ఇలా ఫోల్డ్ చేసి డబల్ ఫోల్డ్ వేస్తున్నాను నేను ఈసారి, వేసి చూపిస్తున్నాను. చక్కగా నెయ్యి వేసేసి చెప్పాను కదండి, వాళ్ళు తడిబట్ట మీద వేస్తారు కాబట్టి మెత్తబడుతుంది, చిరగకుండా ఉంటుంది.
ఇలా నెయ్యి వేసేసుకుని
కాకపోతే ఇవి ఆల్రెడీ చిరిగిపోయాయి కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట.
బెల్లము జీడిపప్పు పలుకులు వేసేసి,
నేను ఇంట్లోనే నెయ్యి కాచి మా పిల్లలకి హెల్తీగా పెట్టేదాన్నండి. ఒక 100 తీసుకుంటే బోలెడన్ని అయ్యేవి చక్కగాను. మన ఇంటి ముందర ఆకుకూరలు ఎలా అమ్మడానికి వస్తాయో అక్కడ ఎలా పూతరేకులు ఇలా తయారు చేయనివి అమ్మడానికి వస్తాయన్నమాట. కొనేసుకుని చక్కగా బెల్లం పొడితోటి జీడిపప్పు పొడితోటి చక్కగా చేసి పిల్లలకి హెల్తీగా సాయంత్రం స్కూల్ నుంచి రాగానే స్నాక్ కింద పెట్టేదాన్ని.
చెప్పాను కదండి ఊరి నుంచి వచ్చాయి, కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. చూసారా, ఇలా కొరుక్కు తినేయడమే. నేను అందుకే డబల్ ఫోల్డ్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు నాకు పంచదార, డ్రై ఫ్రూట్స్, ఎలాచీ పొడి కలిపిన పొడి చూసారు కదా వేసుకున్నాను. కొంచెం జీడిపప్పు ఇంకొంచెం వేసుకున్నాను. చాలా ఈజీ అండి. ఊళ్ళో ఉన్నప్పుడైతే చెప్పాను కదా, అసలు ఇంటి ముందర కొనేసుకుని చక్కగా ఇలాగా చూసారా. ఇవి కొంచెం దెబ్బతిన్నాయి కాబట్టి, నాకు జర్నీలో పాడయ్యాయి కాబట్టి కొంచెం ఇబ్బంది పెడుతోంది, కానీ చక్కగా ఉంటాయండి. అప్పటికప్పుడు చేసుకుని వస్తారు. అక్కడ ఆత్రేయపురం మాకు దగ్గర అనమాట, తాడేపల్లిగూడానికి ఆత్రేయపురం దగ్గర. ఆత్రేయపురం నుంచి చూసారు కదా ఇలా ఉంటాయన్నమాట. అసలు చాలా పెద్దగా ఉన్నాయి కదా, నేను చిన్నగా చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. కాకపోతే చివర్లు చిరిగిపోయాయి కాబట్టి నేను ఇలా నెయ్యి వేసేసుకుని తరిగి పెట్టుకున్న జీడిపప్పులు, ఆల్రెడీ నా దగ్గర డ్రై ఫ్రూట్స్ వేసి ఇలాచీ పొడి వేసి మిక్సీ పట్టిన పొడి ఉంది.
ఇలాచీ, డ్రై ఫ్రూట్స్, పిస్తా, జీడిపప్పు, బాదము, అలాగే షుగరు వేసి మిక్సీ పట్టిన పొడి అన్నమాట అది. నాకు అది ఇష్టం అండి, అందుకోసం అని చెప్పి రెండు అలా చేశాను. బెల్లం వేసి చేశాను, రెండేమో ఇలా చేశాను అన్నమాట.
కావాలంటే కమ్మగా తినడానికి ఇంకొంచెం నెయ్యి వేసుకుని చూసారా, ఇంతే ఫోల్డింగ్ అయిపోయింది. చాలా బాగుంది కదా. నచ్చిందా మీకు ఈ వీడియో? ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. నేను 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరికి రీచ్ అవుతున్నానండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా, నేను బలవంతం చెయ్యను. మీకు కంటెంట్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ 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 దయచేసి వాచ్ అవర్స్ పెరిగేలా ఓల్డ్ వీడియోస్ చూడండి. అన్నీ కంటెంట్ ఉన్న వీడియోసే చేశాను నేను. సో మీకు పాత పాత వంటలన్నీ చేసి చూపించాను. తప్పకుండా చూసి ఎంకరేజ్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.